నమస్తే అండి. జీవితంలో జరిగే సంఘటనలకు, మీకు వచ్చే ఆ నెగిటివ్ పాజిటివ్ ఆలోచనలకు, శరీరంలో ఉన్న ఆర్గాన్స్కు అద్భుతమైన సంబంధం ఉంది. ఆలోచనలో భయం ఉంది అంటే కిడ్నీ అండ్ యూరినరీ బ్లాడర్ యొక్క ప్రాణశక్తి లోపం ఏర్పడుతుంది అని గుర్తించాలి. దీనికోసం సూప్స్, కిడ్నీ బీన్స్, వాల్నట్స్, బాదము, mushroom, sunflower seeds, pumpkin seeds, fish, eggs, crab, pork వీటిని ఈరోజు ఒక ఫుడ్ ఐటెం తింటే రేపు ఇంకొక ఫుడ్ ఐటము తినాలి. అంతేగాని ఈరోజు మష్రూమ్స్ మొదలు పెడితే కంటిన్యూగా మష్రూమ్స్ తినకూడదు, అది మంచిది కాదు. ఇంకా kidney and urinary bladder health problems ఎక్కువగా ఉన్నాయి అని అనుకోండి, డాక్టర్ని సంప్రదించండి. యాక్యుపంక్చర్ విధానంలో అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. Universal lifestyle drugless treatment centre, Kondapur, Hyderabad.